హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళుతున్నాం. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నత విద్య కోసం పొరుగు దేశాల నుంచి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడకు చదువుకోవడానికి వచ్చేవారు. ప్రాచీన భారతదేశం ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉండేది. ప్రాచీన భారతదేశంలో చదువుకోవడానికి విదేశాల నుంచి విద్యార్థులు వచ్చేవారు. చైనా, గ్రీస్, సిరియా వంటి వివిధ దేశాల నుండి వచ్చిన విద్యార్థులు ఇక్కడ చదువుకునేవారు. నిజం చెప్పాలంటే విశ్వవిద్యాలయాల విషయంలో మరియు ఉన్నత విద్య బోధించడంలోనూ భారతదేశానికి ఎన్నో సంవత్సరాల ఘన చరిత్ర ఉంది. నిజానికి ప్రపంచానికి విశ్వవిద్యాలయాలను పరిచయం చేసింది మన భారతదేశం. అందులో అతి పురాతనమైన మరియు ఎంతో ప్రసిద్ధికెక్కిన విశ్వవిద్యాలయం చాలానే ఉన్నాయి. అందులో మొట్టమొదటిది తక్షశిల విశ్వవిద్యాలయం. తక్షశిల విశ్వవిద్యాలయం ప్రపంచంలోనే మొదటిది. తక్షశిల పాకిస్తాన్లోని రావల్పిండి జిల్లాలో ఉంది. ఇది ఇస్లామాబాద్ నుండి రావల్పిండి నగరానికి వాయువ్యంగా దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఒకసారి తక్షశిల పూర్వ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ నగరం గురించి రామాయణంలో కూడా ప్రస్తావన ఉంది. అది ఏమిటంటే ఈ నగరాన్ని రాముడి తమ్ముడు భరతుడు స్థాపించాడని పేర్కొంటారు. భరతుడికి ఇద్దరు కుమారులు, ఒకడు తక్షుడు, రెండవ వాడు పుష్క. భరతుడు తన కొడుకు పేరు మీదుగా తక్షశిల ఏర్పడింది. భరతుడు స్థాపించిన తక్షశిల సంపదకు ప్రసిద్ధి చెందిన అద్భుతమైన నగరంగా రామాయణం వర్ణించింది. దీనికి సమీపంలో భరతుడు రెండవ కుమారుడు పేరు మీదుగా పుష్క పేరు మీదుగా పుష్కలావతిని కూడా స్థాపించాడు భరతుడు. తర్వాత తన ఇద్దరి కుమారులను తక్ష, పుష్కాలను ఈ రెండు నగరాలకు రాజులుగా నియమించాడు. మహాభారతంలో కూడా తక్షశిల ప్రస్తావన వస్తుంది. కురురాజ్యం యొక్క వారసుడు పరీక్షిత్, ఈయన అర్జునుడి మనవడు, తక్షశిలలో సింహాసనాన్ని అధిష్ఠించాడని చెప్పబడింది. వేద గ్రంథాలలో పేర్కొనబడిన శతపథ బ్రాహ్మణంలో వైదిక తత్వవేత్త అయిన ఉద్దాలక అరుణి గాంధార ప్రాంతానికి ప్రయాణించినట్లు పేర్కొనబడింది. తర్వాత బౌద్ధ గ్రంథాలలో, బౌద్ధ జాతకాలలో అరుణి మరియు అతని కుమారుడు శ్వేతకేతు ప్రతి ఒక్కరూ తమ విద్యను అభ్యసించిన నగరమే తక్షశిల అని పేర్కొనబడింది. పాణిని రచించిన అష్టాధ్యాయి అనే సంస్కృత వ్యాకరణంలో కూడా తక్షశిల ప్రస్తావన ఉంది. తక్షశిల అనే సంస్కృత పదానికి అర్థం సిటీ ఆఫ్ కట్ స్టోన్ అని లేదా రాక్ ఆఫ్ తక్ష అనే అర్థం వస్తుంది. పాలీ భాషలో తక్షశిలను తక్కశిల అని పిలిచేవారు. ఈ విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి ఇతర దేశాల నుండి కూడా వచ్చినారు. అలా వచ్చిన వారిలో సిల్క్ రోడ్డు ద్వారా ఈ నగరాన్ని సందర్శించిన చైనీస్ బౌద్ధ యాత్రికుడు పాక్సియాన్ ఈ నగరం యొక్క పేరు అర్థాన్ని కత్తిరించిన తల అని చెప్పాడు ఈయన. జాతక కథల సహాయంతో అతను దానిని గౌతమ బుద్ధుడు పూర్వజన్మలో పూస లేదా చండప్రభగా ఈ నగరంలో జన్మించాడు. అయితే ఈయన ఆకలితో ఉన్న సింహానికి ఆహారం ఇవ్వడానికి అతని తలను నరికిన ప్రదేశంగా చైనా యాత్రికుడు పాక్సియాన్ చెప్పాడు. ఏది ఏమైనప్పటికీ తక్షశిలలో గొప్ప విశ్వవిద్యాలయం ఉండేది. ఇక్కడ విద్య అంతా హిందూ వైదిక విద్య మరియు బౌద్ధుల విజ్ఞాన కేంద్రంగా తక్షశిల క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 5వ శతాబ్దం వరకు గొప్ప ఘనచరిత్రను కలిగి ఉంది. పురాతన భారతదేశపు అత్యున్నత విశ్వవిద్యాలయాలలో తక్షశిల ఒకటి. సింధు లోయపై అలెగ్జాండర్ the great దండయాత్ర సమయంలో అలెగ్జాండర్కు తక్షశిల యుద్ధం లేకుండానే తక్షకు పాలకుడైన అంబి లొంగిపోయాడు. అలెగ్జాండర్తో పాటు ఉన్న గ్రీక్ చరిత్రకారులు తక్షశిలను సంపన్నమైనది మరియు చక్కగా పరిపాలించబడింది అని వర్ణించారు. అలెగ్జాండర్ మరణం తర్వాత తక్షశిల ప్రాంతానికి రాజైన సెల్యూకస్ నికేటర్ మరియు అతని వారసుడు సెల్యూసిడ్ అధికారం కింద తక్షశిల ఉండేది. అదే సమయంలో తూర్పు భారతదేశంలో మగధ రాజ్యం విస్తరిస్తూ సెల్యూసిడ్ సామ్రాజ్యం కింద సాత్రాపులుగా ఉన్న తక్షశిల మౌర్య సామ్రాజ్యంలోకి కలిసిపోయింది. సెల్యూసిడ్ మౌర్య యుద్ధం తర్వాత తక్షశిల చంద్రగుప్త మౌర్యుని నియంత్రణలో ప్రాంతీయ రాజధానిగా ఉన్నత విద్యా కేంద్రంగా ఉండేది. చంద్రగుప్త మౌర్య సలహాదారుడు అయిన కౌటిల్యుడు తక్షశిల విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. అశోకుడి పాలనలో ఈ నగరం బౌద్ధ విద్యకు గొప్ప కేంద్రంగా ఉండేది. అశోకుడు బౌద్ధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. తక్షశిలకు అనేక రాజవంశాల వారు పరిపాలించారు. తక్షశిల ప్రపంచంలోని తొలి విశ్వవిద్యాలయంలో ఒకటిగా చెప్పవచ్చు. తక్షశిల అనేక శతాబ్దాల పాటు వైదిక మతం మరియు బౌద్ధ మతం యొక్క మతపరమైన బోధనలను బోధించేవారు. విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడమే ఈ విశ్వవిద్యాలయం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేసేవారు కాదు. నగరంలో ఉండే ధనికులు కొందరు తమంతట తాముగా కొంత మొత్తాన్ని ఈ విద్యాలయానికి సహాయం చేసేవారు. ఆ ధనంతోనే విశ్వవిద్యాలయం నడిచేది. ఇక్కడ లాభాపేక్ష అనేది ఉండేది కాదు. ఆ కొంత మొత్తంతోనే అద్భుతమైన మేధావులను తయారు చేసింది తక్షశిల యూనివర్సిటీ. సాధారణంగా గురుకులాల్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత 16వ ఏట విద్యార్థులు ఈ విశ్వవిద్యాలయానికి చేరుతారు. ఈ యూనివర్సిటీ బోధించే కోర్సులు ఏంటివి అంటే వేదాలు, ఉపనిషత్తులు, తర్కశాస్త్రం, సంగీతం, నృత్యం, యుద్ధతంత్రం, రాజనీతి శాస్త్రం, విలువిద్య మరియు వేట, ఏనుగులను లొంగదీసుకోవడం, వైద్యం, వీటితో పాటు సుమారుగా 68 అంశాలపై బోధించేవారు. విద్యార్థులు కాశీ, కోసల, మగధ వంటి సుదూర ప్రాంతాల నుండి తక్షశిలకు జ్ఞానాన్ని పెంచుకోవడానికి వచ్చేవారు. ఎందరో మహామహులు చదివిన విశ్వవిద్యాలయం తక్షశిల. ఒకసారి ఇక్కడ చదివిన వారి గురించి తెలుసుకుందాం.
చాణక్యుడి అర్థశాస్త్రం తక్షశిలలో రచించబడిందని చెబుతారు. ఆయుర్వేద వైద్యుడైన చరకుడు కూడా తక్షశిలలో చదువుకున్నాడు. ఈయన రాసిన గొప్ప గ్రంథం చరక సంహిత. తర్వాత కాలంలో ఈయన తక్షశిలలోనే బోధించడం ప్రారంభించాడు. పాణిని సంస్కృత వ్యాకరణం రాశాడు. ఈయన తక్షశిలలో చదువుకున్నాడు. తర్వాత ఆయన కూడా ఇక్కడే ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. చంద్రగుప్తుని మౌర్యుడు, బింబిసారుడు, అశోకుడు, విష్ణు శర్మ, కోసల రాజు ప్రసేనజిత్తు ఈ యూనివర్సిటీలో చదువుకున్నారు. బింబిసారుడు ఆస్థాన వైద్యుడైన జీవకుడు కూడా తక్షశిలలోనే చదువుకున్నాడు. ఈయన గౌతమ బుద్ధునికి బాగలేని సమయంలో ట్రీట్మెంట్ కూడా అందించాడు. అలెగ్జాండర్ భారతదేశ దిగ్విజయయాత్ర సందర్భంగా తక్షశిల విశ్వవిద్యాలయాన్ని సందర్శించాడు. స్వదేశం తిరిగి వెళుతున్నప్పుడు హైందవ మత సంబంధ గ్రంథాలను, పండితులను వెంట తీసుకుని వెళ్ళాడని చెబుతారు. తక్షశిలలో అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అదే యూనివర్సిటీలో ఆచార్యుడిగా పనిచేసే అవకాశం లభిస్తుంది. చాణక్యుడు తక్షశిలలో విద్యను అభ్యసించి అత్యంత ప్రతిభ కనబరిచి ఇక్కడే ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. కుమారలత అనే మరో ఉపాధ్యాయుడు సౌత్రాంత్రిక పాఠశాల స్థాపకుడు. తక్షశిల విశ్వవిద్యాలయంలో అద్భుతమైన ఉపాధ్యాయుడు ఈయన. చైనా వరకు విద్యార్థులను కూడా ఆకర్షించాడు. బౌద్ధ సాంప్రదాయంలో ఈ సంస్థ ముఖ్యమైనది. ఎందుకంటే బౌద్ధ మతం యొక్క మహాయాన శాఖ ఇక్కడే పునరుద్ధరించుకుంది అని నమ్ముతారు. రాజులు లేదా స్థానిక నాయకులు వంటి ఏ బాహ్య అధికారులు తక్షశిలలోని విశ్వవిద్యాలయాన్ని వాళ్ళ తమ నియంత్రణలోకి తీసుకోలేదు. ప్రతి ఉపాధ్యాయుడు తన సొంత సంస్థను ఏర్పరచుకున్నాడు. పనిలో ఉపాధ్యాయుడు పూర్తి స్వయం ప్రతిపత్తితో బోధించేవాడు. తనకు నచ్చినంత మంది విద్యార్థులకు బోధించేవాడు. తనకు నచ్చిన సబ్జెక్టును బోధించేవాడు. విద్యార్థి సాధించిన విజయాల స్థాయితో ఉపాధ్యాయుడు సంతృప్తి చెందినప్పుడు అధ్యయనం నిలిపివేయబడుతుంది. దాదాపుగా ఒక సబ్జెక్టులో స్పెషలైజేషన్ పూర్తి చేయడానికి 8 సంవత్సరాలు పట్టేది. అయినప్పటికీ ప్రశ్నిస్తున్న విద్యార్థి యొక్క సామర్థ్యాలను బట్టి అతనికి క్లాస్ పొడిగించవచ్చు లేదా కుదించవచ్చు. చాలా సందర్భాలలో పాఠశాలల ఉపాధ్యాయులు వ్యక్తిగత గృహాలలో ఉన్నాయి. కొన్ని సమయాల్లో విద్యార్థులు అక్కడి సామాజిక, మేధోపరమైన ఆలోచనలకి, నైతిక వాతావరణానికి సరిపోకపోతే వారి చదువును విడిచిపెట్టమని సలహా ఇచ్చేవారు. జ్ఞానాన్ని ఇతరులకు పంచడం చాలా పవిత్రమైనదిగా అక్కడ ఉపాధ్యాయులు భావించారు. అందువల్ల ఇక్కడ విద్యార్థులతో ఫీజులు వసూలు చేయలేదు. ఇక్కడ విద్యార్థులందరికీ ఉచితంగా విద్యను అందించారు. చదువు పూర్తయిన తర్వాత గురుదక్షిణ అనేది సాధారణంగా ఉండేది. ఈ గురుదక్షిణ అనేది గౌరవం మరియు కృతజ్ఞతాభావానికి సంబంధించినది. గురుదక్షిణ అంటే చాలాసార్లు తలపాగా లేదా ఒక జత చెప్పులు లేదా ఒక గొడుగు తప్ప మరేమీ కాదు. పేద విద్యార్థులు అంత ఆర్థిక స్తోమత లేనివారు రాజును సంప్రదించేవారు. అప్పుడు రాజు జోక్యం చేసుకుని ఏదైనా అందించేవాడు. ఇక్కడ బోధన క్లిష్టమైనది మరియు సమగ్రంగా బోధించేవారు. ఒక యూనిట్లో పూర్తిగా ప్రావీణ్యం పొందిన తర్వాత మాత్రమే విద్యార్థికి తదుపరి దశకు వెళ్ళడానికి అనుమతి లభించేది. ఇక్కడ చదివిన వారు జ్ఞానాన్ని సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించేవారు. ఏదైనా స్వార్థం కోసం ఉపయోగించినట్లయితే అపరాధంగా భావించేవారు. తర్వాత కాలంలో విదేశీ దండయాత్రల కారణంగా తక్షశిల తన ప్రాధాన్యాన్ని కోల్పోయింది. సుమారుగా 1000 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన తక్షశిల విశ్వవిద్యాలయం నేడు క్రమానుగతంగా తన ప్రాధాన్యతను కోల్పోయింది. 1980వ సంవత్సరంలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. అప్పటి నుంచి దీనిని పర్యవేక్షిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ తక్షశిల విశ్వవిద్యాలయం యొక్క గొప్పతనం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.